తెలంగాణ మన గవర్నమెంట్ చేస్తున్న ప్రతిష్టాత్మకమైన
కూడా ఈ యొక్క వేదిక వేదికను ఉద్దేశించి
రెండు మాటలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మిగతా కౌన్సిలర్లు, టౌన్ ప్రెసిడెంట్ దయచేసి
కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే గారికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఆరవ జయంతి అయినటువంటి వ్యక్తికి ఘనంగా నివాళులు అర్పించి మన కాంగ్రెస్ యొక్క ఈ యొక్క తెలంగాణ జాతీయ గీతం ఇప్పుడే మనం ప్రారంభ పరిస్థితుల్లో మనము ప్రచారాల్లో వెనుకబడ్డామనే ఉద్దేశంతోనో ఏమో కానీ గౌరవ ఎమ్మెల్యే గారు ఏ ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా ఈ యొక్క తెలంగాణ గీతం అంటే తెలంగాణ మన కాంగ్రెస్ ఇచ్చింది కాబట్టి మన హక్కు అనే ఉద్దేశంతోనే అందరికీ తెలవాలనే ఉద్దేశంతోనే వారి యొక్క గీతంతో ముఖ్య నాయకులు వనపర్తి మార్కెట్ చైర్మన్ అన్న శ్రీనివాస్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వనపర్తి పట్టణంలో, వనపర్తి నియోజకవర్గంలో ఒక ఒకటే ఉందా, రెండు ఉన్నాయా? రెండు ఎత్తాలి. ప్రెస్ వాళ్ళందరూ ఫోటోలు తీసుకొని అవతల వాళ్ళకి పంపించండి. కొంచెం వాళ్ళు లామినేషన్ వేయకుండా ఖర్చులు వేస్తారు, ఇంట్లో పడుకుంటారు. ఓకే,
కూర్చోండి. దయచేసి ఎవరి ప్లేస్లు వాళ్ళు కూర్చొని ఉంటే మన ఎమ్మెల్యే గారు వచ్చి మీ
పెద్ద మంది నాయకులు ఎవరు చెక్కులు వాళ్ళకి అందరూ వనపర్తి టౌన్ పెద్ద ఇప్పుడు మనకు.
చెక్కులు పైకి లేపండి, చెక్కులు పైకి లేపండి.
ఒకసారి లెక్కలు చూసుకుందాం మనం. మొత్తం నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు కళ్యాణ లక్ష్మి CMRF చెక్కులు ఇచ్చినాం. దాని వాల్యూ వచ్చేసి పదిన్నర కోట్లు, పది కోట్ల ముప్పై మూడు లక్షలు. దాంతో పాటు పది విడతలుగా ఇప్పటి వరకు మనం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇచ్చున్నాం. మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు మందికి ఇచ్చున్నాం. దాని వాల్యూ ఎంతో తెలుసా? ముప్పై తొమ్మిది కోట్లు. ముప్పై తొమ్మిది కోట్లు పద్దెనిమిది నెలల్లో తీసుకొచ్చినాం. దాంతో పాటు మండలంలో ఎక్కడ నిమ్స్ హాస్పిటల్కి ఎక్కడైనా పోయినా వాళ్ళందరికీ దాదాపు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల విలువ గల ఎల్ఓసీలు కూడా. మన ఇంటోడు అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అవన్నీ ఇంత తొందర తొందర రావడానికి కారణం అవుతుంది. సో ఇవన్నీ మనం మాట్లాడుకున్నాలి. ఈ మధ్యకాలంలో కొంతమంది కాల్చి వాత పెడితే వాళ్ళు ఇంట్లో పండుకున్నారు. ఇంట్లో పండుకున్న తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్ లో మళ్ళా మేము ఉండమని చెప్పుకోవడానికి ఏదేదో ప్రయత్నం చేసిండ్రు. రా లాస్ట్ వరకు ప్రయత్నం చేసిండ్రు. చేసి పొద్దున్న తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు పోలింగ్ స్టార్ట్ అయింది. తొమ్మిది గంటలకు ఏం చేసిండ్రు వాళ్ళు? ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీలు, బీజేపీ బీజేపీ టెంట్ల కిందకి పోయిండ్రు. టెంట్ల కిందకి పోయి మాకు ఎట్లా మేము గెలవం, మేము చచ్చిపోయినాం, మా చచ్చిపోయిన పార్టీ, మేము దరిదాపులు లేం, అందరికీ బీజేపీ వాళ్ళందరికీ జీరో గుండు సున్నా ఇచ్చిన పార్లమెంట్ లో. ఎమ్మెల్యే ఎలక్షన్లు ఓడిపోయిండ్రు, పార్లమెంట్ ఎలక్షన్లు ఓడిపోయిండ్రు. దాని తర్వాత మళ్ళా లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీపీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి. మళ్ళా క్యాండిడేట్లు లేరు. వాళ్ళ పిల్లు ఉన్నాడు ఒక ఆయన హైదరాబాద్ లో కేటీఆర్, మూలితే లోట పీసుగాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎట్లన్నా ఆ కార్ రేసింగ్ కేసులో, ఫోన్ ట్యాపింగ్ కేసులో, భార్య భర్తలు మాట్లాడుకున్న కేసులో, ఇంకో కేసులో, కాళేశ్వరం కేసులో, అన్ని కుంభకోణాల కేసులో ఆయన వాళ్ళ బావ వాళ్ళ నాయన జైలు కోవడం ఖాయం. మేము ఎట్లా జైలు పోతున్నాం, బట్ట కాల్చి రేవంత్ రెడ్డి గారు మీద వేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ మనం నమ్మొద్దు. వాళ్ళతో పాటు మళ్ళీ ఇక్కడ కొంతమంది జమ అయినారు. ఒకరు ఊళ్ళో ఇద్దరు ముగ్గురు మిగిలిరు. మిగిలి ఇళ్ళకి పోయి అది చేయలే ఇది చేయలే అది అని అన్ని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు చెప్పింది నమ్మితే మళ్ళీ ఏమన్నా అయితే ఆల్రెడీ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇంటికి పోయినాం. ఎందుకు పోయినామంటే పది సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళు, మన ఇంటికి కోడలు వస్తే పేరు యాడ్ అయిందా, మన బిడ్డ వేరే ఇంటికి పోతే యాడ్ అయిందా, మన మనవరాలు పుట్టినా మనవడు పుట్టినా ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇంకోటి ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఒక్క ఊర్లో ఒక ఇల్లు ఇవ్వలే. అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే మళ్ళీ మనం ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లే. సో ఇవన్నీ వాళ్ళకి మేము ఉండమని చెప్పుకోవడానికి మళ్ళా మాకు సర్పంచ్ క్యాండిడేట్లు కావాలి కాబట్టి, ఎంపీటీసీ క్యాండిడేట్లు కావాలి కాబట్టి, మున్సిపల్ కౌన్సిలర్ క్యాండిడేట్లు కాబట్టి కాబట్టి వాళ్ళు ఇల్లు తిరుగుతున్నారు. వాళ్ళందరికీ మనం ఏం సమాధానం చెప్పాలి? సమాధానం ఏం చెప్పాలంటే పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల్లో మా ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి సర్కారు భరోసా అయితే తీసేసినాం. దాంతో పాటు కొత్త రేషన్ కార్డు ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల పది లక్షల మంది పేదలు ఉన్నారు. వాళ్ళందరికీ, ఆ బీదోళ్ళందరికీ హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో, హైదరాబాద్ లో బంజారాహిల్స్ లో, వనపర్తిలో పెద్ద సేట్లు తినే ఆ సన్న బియ్యము తెలంగాణ రాష్ట్రంలో మా వనపర్తి జిల్లాలో ఉన్న మహిళలు, వనపర్తి జిల్లాలో ఉన్న బీదలు ఎందుకు తినకూడదని ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున మూడు నెలల సన్న బియ్యం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి అభినందన తెలపాలి. ఆయనకు గుండెలో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంటది. జాబ్ క్యాలెండర్ ప్రకారం మనం జాబులు ఇస్తామన్నాం. దానిలో దానిలో భాగంగానే దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఒక నాలుగు రోజుల కిందట ఎల్బీ స్టేడియంలో మన ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేసారు. మేము మేము వచ్చిన పద్దెనిమిది నెలల్లో అరవై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం, లక్ష ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చినాం. ఆ ట్విట్టర్ టిల్లు ఆ ఊక ప్రెస్లలో మాట్లాడే కేటీఆర్, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎల్బీ స్టేడియం రా, అరవై వేల మందిని లెక్క పెట్టి చూపిస్తాను ఛాలెంజ్ చేస్తే ఆడికి రాకుండా అసెంబ్లీకి చర్చకు రామని చెప్తే అసెంబ్లీకి రాడంట ఆయన. అక్కడ కొడంగల్ వస్తా, లేకపోతే గజ్వేల్ రా, లేకపోతే సిరిసిల్ల రా, దమ్ము ధైర్యం ఉంటే వనపర్తి నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం. కేటీఆర్ గారు, నువ్వు మాలాగా నేను వనపల్లి వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి, నువ్వు సిరిసిల్ల ఎమ్మెల్యే, ఏం నీ పుడంగివే? ఏ మా రేవంత్ రెడ్డి గారితో నువ్వు ఎక్కడ పోలిక? నీ కోసం చర్చకు మేము రెడీగా ఉన్నాం, నీతో చర్చకు రావడానికి మేము రెడీగా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే అరవై వేల పుస్తకాలు చదువుకున్న మీ అబ్బాయిని తీసుకుని అసెంబ్లీకి రా, ఆడ చర్చ చేయడానికి మా సీఎం గారు రెడీగా ఉన్నారు. అవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. దాంతో పాటు దాంతో పాటు.